అందరికీ నమస్కారం మిత్రులారా. పెరాలసిస్, ఈ పక్షవాతం పక్షవాతం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎందుకు వస్తుందో తెలియదు. వచ్చిన తర్వాత మనము ఏం జాగ్రత్తలు తీసుకున్నాం అనే దాన్ని బట్టి రికవరీ. పక్షవాతం వస్తే చాలా వరకు ఫిజికల్ థెరపీసే ఉంటాయి, అంటే ఫిజియోథెరపీ చేయించాలి. చాలామంది మేము గమనిస్తూ ఉంటాం, ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో ఈ మొయినాబాద్లో ఓపీకి వస్తారు కదా, పక్షవాతం వాళ్ళని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఇంకా రికవరీ కాలేదు, రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది, ప్రాబ్లం అయింది, ఇంతవరకు రికవరీ కాలేదు, మీరు ఏమైనా చేస్తారని చెప్పి తీసుకొని వస్తుంటారు అనమాట. వాళ్ళు అడిగితే ఒక ఫస్ట్ ఒక మూడు నెలలు నాలుగు నెలలు మేము ఫిజియోథెరపీ చేయించాం, తర్వాత చేయించట్లేదు, ఆపేసామని చెప్తారు. అంటే అలా ఆపకూడదు, ఎందుకంటే ప్రతిరోజు అక్కడ నర్వ్స్ అనేటివి, మజిల్స్ అనేవి స్టిమ్యులేట్ అవుతూనే ఉండాలి. ఆ న్యూరోమస్కులర్ జంక్షన్స్ అని మళ్ళీ యాక్టివేట్ కావాలి ఖచ్చితంగా. అందరూ చేసే తప్పు ఇది, ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. సపోజ్ ఓకే ఆ ఫిజియోథెరపీ ఇప్పించలేనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఇంట్లో వాళ్ళే ఎవరో ఒకరు కేర్ తీసుకుని వాళ్ళు ఇచ్చినట్టు చేయాలి. ఫిజియోథెరపిస్ట్ ఎలా చేస్తారో అలా చేస్తూ ఉండాలి, అప్పుడే తొందరగా రికవరీ ఉంటుంది. దీనికి ఇంకా షార్ట్ కట్ లేదు. అది రికవరీ అయ్యేంత వరకు, మళ్ళీ నార్మల్ అయ్యేంత వరకు, ఆ కాలో చెయ్యో మళ్ళీ మామూలుగా అయ్యేంత వరకు ఓపిక్గా చేస్తూ ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యం ఆ పక్షవాతం వచ్చిన వాళ్ళే ట్రై చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మానసికంగా బాగా దెబ్బతింటారు, దాంతో ఆ కాన్ఫిడెన్స్ ఉండదు వాళ్ళకి. దాంతో ఏముంది అయిపోయింది నా జీవితం అని చెప్పి కూర్చుంటారు. ఎవరైనా వచ్చి చేసి ఆ చేసుకోండి, వస్తే లేస్తా లేకపోతే లేదన్నట్టు కూర్చుంటారు. ఆ ఆ డిప్రెషన్ తగ్గించాలి ఫస్ట్ వాళ్ళకి. వాళ్ళని ఒక ఎంకరేజ్ చేయాలి, నువ్వు లే, నువ్వు లేస్తావు, బాగుంది, నరువు బాగుంది, కండిషన్ బాగుంది, చేయి బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటే కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. నిన్నటికన్నా ఈరోజు బాగుంది, బాగానే నడుస్తున్నావు అంటే ఇలా ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం వాళ్ళని కానీ యాక్టివేట్ చేయగలిగితే చాలా తొందరగా రికవరీ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టొద్దు, వైట్ రైస్ అనేది వాడొద్దు. దాంట్లో ఆర్సెనిక్ ఉంటుంది, అది తొందరగా రికవరీ కానివ్వదు. మిగతా పదార్థాలు ఏదైనా పెట్టొచ్చు, ఫస్ట్ అది మానేయాలి, రికవర్ అయ్యేంత వరకే అది మానేయాలి కంపల్సరీ. అలాగే వీళ్ళకి తేనె నీళ్లు, అంటే వేడి నీళ్ళలో కొంచెం తేనె వేసి ఇస్తూ ఉండాలి. రోజులో ఎన్నిసార్లైనా ఇస్తూ ఉండాలి, దాన్ని తీసుకోవచ్చు అని చెప్పచ్చు. ఇన్ కేస్ డయాబెటీస్ ఉంటే మాత్రం ఇది రెస్ట్రిక్షన్, ఇది చేయడానికి లేదు. మామూలు వాళ్ళకైతే ఇవ్వచ్చు, ఖచ్చితంగా ఇవ్వచ్చు. అలాగే ఇంకా ముఖ్యంగా కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకి వెలుతురులో ఎక్కువసేపు ఉంచకూడదు వీళ్ళు. ఎందుకంటే ఆ న్యూరోమస్కులర్ జంక్షన్స్ ఏదైతే పటుత్వం కోల్పోయాయో అవి ఈ వెలుతురులో అంత యాక్టివ్ కావు. ముఖ్యంగా మనకుండేటువంటి వెలుతురు ఏంటి, ఇళ్లలో ఎల్ఈడి లైట్లు ఉంటున్నాయి, దాంట్లో నుంచి ఆ బ్లూ రేస్ వచ్చి పడుతుంది. బ్లూ రేస్ నర్వ్ సిస్టమ్ ఇంకాస్త డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఆ ఎల్ఈడి లైట్ల వెలుతురులో వాళ్ళని ఉంచొద్దు. యాక్చువల్గా ఆయుర్వేద ప్రకృతి వైద్యం చెప్పేది ఏంటంటే అటువంటి వాళ్ళని ఎంత తక్కువ వెలుతురున్న ప్లేస్లో ఉంచితే అంత తొందరగా రికవరీ ఉంటుందని చెప్పారు. చీకట్లో ఉంచమన్నారు. సాధ్యమైనంత వరకు ఉంటే తొందరగా రికవరీ ఉంటుంది. ఇది చేయాలి. మెడిసిన్స్ ఎలాగో వాడుతుంటారు. ఒక అంటే ఆ పక్షవాతం వచ్చినటువంటి అవయవము కొంచెం పికప్ కావాలంటే ఒక ఆయిల్తో మనం మసాజ్ చేసుకోవచ్చు. ఆయిల్తో ఆ నర్వస్ సిస్టమ్ని యాక్టివ్ చేసుకుంటూ వాళ్ళంటే వాళ్ళే చేసుకోవచ్చు. కుడి చెయ్యి పడిపోతే ఎడమ చేయి ఉంటుంది, ఎడమ చేయి పడిపోతే కుడి చేయి ఉంటుంది. దాంతో ఈ ఆయిల్తో లైట్గా మసాజ్ చేసుకుంటూ ఎక్కడెక్కడైతే రెస్ట్రిక్షన్ ఉంటుందో దాన్ని లూజ్ చేసుకుంటూ ఫ్రీ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కానీ చేయగలిగితే చాలా తొందరగా తేరుకుంటారు. ఆ ఆయిల్ని మనమే చేసుకోవచ్చు ఇంట్లోనే. అది ఎక్కడ మెడికల్ షాపులో ఉండేది కాదు, ప్రతి ఒక్కరు మన ఇంట్లోనే చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది మీకు నువ్వుల నూనె కావాలి. నువ్వుల నూనెకి దానికి జిల్లేడు ఆకులు కావాలి మీకు. ఓకే, జిల్లేడు ఆకులు జాగ్రత్తగా తుంచి తెచ్చుకోండి. జాగ్రత్త నేను ఎందుకు చెప్తాను, పాలు ఆ పాలు కళ్ళలో పడడం అటువంటిది ఏదైనా అయితే కంటి చూపు పోతుంది. కొంచెం జాగ్రత్తగా తుంచాలి వాటిని. తుంచి వాటిని తీసుకొచ్చి నీడలో ఆరబెట్టండి. వెంటనే పచ్చి పచ్చి తీసుకురావద్దు. ఓకే, అవి తీసుకొచ్చి వీలైతే కొంచెం కడగండి. పైన కొంచెం బురుగు బురుగు ఉంటుంది అది తెల్లగా, దాన్ని కొంచెం కడిగి, కడిగి కడగడం కూడా కాదు, తడి బట్టతో తుడమంటాం. తడి బట్టతో తుడిచి కొంచెం ఆరనివ్వండి. దాన్ని ఒక గంట రెండు గంటలు నీడన ఆరిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ ఇనప ప్యాన్, ఐరన్ ప్యాన్ కావాలి ఖచ్చితంగా, మూకుడు అంటారు కదా, అటువంటిది ఐరన్ది మాత్రం వాడాలి, నాన్ స్టిక్లు కాదు. ఐరన్ది తీసుకొని దాంట్లో ఈ నూనె పోయండి. నూనె పోసి ఈ ఆకులు, జిల్లేడు ఆకులు ఏవైతే మీరు కోసుకొని వచ్చారో వాటిని మునిగేంత వరకు, ముందు జిల్లేడు ఆకులు వేసి నూనె పోయాలి, మునిగేంత వరకు పోసి దాన్ని సన్న సెగ మీద వేడి చేయాలి. సన్న మంట మీద వేడి చేస్తూ ఆ జిల్లేడు ఆకులు పూర్తిగా నల్లగా అయిపోవాలి, అంత మాడాలి, మాడినట్టు కావాలి. అవి మెల్లగా కలర్ మారుతూ వస్తాయి. ఉన్నాయి కాస్త ఎల్లోగా అవుతాయి, ఆరెంజ్గా అవుతాయి, తర్వాత మెల్లగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. బ్లాక్ అయ్యేంత వరకు మీరు నూనెను బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అప్పుడు బ్లాక్ అయిపోయినాయి అంటే జిల్లేడు ఆకులు తీసేసి వడగట్టేసేయండి. మొత్తం ఆ నూనెని గాజు బాటిల్లో వడగట్టాలి. ప్లాస్టిక్ బాటిల్ కాదు, ఈ కాదు, గాజువే వాడాలి. గాజు వడగట్టి దానికి కూడా దాన్ని చీకటి ప్లేస్లో పెట్టాలి. గాజు దాని మీద కూడా వెలుతురు పడద్దు, క్లోజ్డ్ రూమ్లో పెట్టాల్సి ఉంటుంది. పెట్టేసి ప్రతిరోజు మీకు ఏ అవయవం అయితే పక్షవాతం వచ్చిందో దానికి ఇది పూస్తూ లైట్గా మర్దంలాగా చేయాలి. చేయగలిగితే అక్కడ ఉన్నటువంటి న్యూరోమస్కులర్ జంక్షన్స్ యాక్టివేట్ అవుతాయి, నరాలు ఉత్తేజం అవుతాయి. మూమెంట్ అనేది అంటే ఫిజియోథెరపీ కంటిన్యూ చేయండి, చేస్తూ ఉంటే మీకే తెలిసిపోతూ ఉంటుంది. ఇది వాడడం మొదలు పెడితే మీకు మెల్లమెల్లగా మూమెంటు పెరగడం అనేది ఫాస్ట్గా అవుతుంది, చాలా తొందరగా రిజల్ట్స్ మీకు వస్తాయి. దీన్ని చేసి చూడండి, ఇది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. దీనికి ఏజ్ రెస్ట్రిక్షన్ అంతకన్నా లేదు మిత్రులారా. ఇదే ఈ ఆయిల్తోనే చాలా బాగా పనిచేస్తుంది. సరేనా? చేసి చూస్తారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. నమస్కారం.